ఆంధ్ర రాష్ట్రానికి గూగుల్ వచ్చింది అంటున్నారు. ఆ గూగుల్, అదాని ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే డేటా సెంటర్ కోసం వచ్చాయంటున్నారు. ఏడబట్టిన ప్రతి ఒక్కరు డేటా డేటా అని వాడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే వరకు కూడా డేటా యొక్క ప్రాముఖ్యత మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియదని నేను కుండబద్దలు కూడా చెప్తున్నా. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్ ఆధారంగా ఆయన చెప్పినటువంటి విషయాలు డీకోడ్ చేస్తే డేటా యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. ఈ డేటాకి ఎంత ప్రాముఖ్యత ఉందంటే ఈ డేటా కన్నా వాషింగ్ పౌడర్ కన్నా అప్లై చేస్తే డేటా క్లీనింగ్ అంటారు. ఇంకా ఇదే డేటాను కన్నా ఎత్తుకోబోయి మ్యాప్ పాయింట్ లో కన్నా పెడితే డేటా మ్యాపింగ్ అంటారు. ఈ డేటాని వేరే ఊరికి కన్నా పంపిస్తే డేటా ట్రాన్స్ఫర్ డేటా ట్రాన్స్ఫర్ అని అంటారు. డేటాని బాబాయ్ లాగా లేపేస్తే డేటా క్లియర్ అంటారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కన్నా సీట్లు వస్తే డేటా ఫుల్. అదే నూట డెబ్బై ఐదుకి పదకొండే సీట్లే కన్నా వచ్చితే డేటా నిల్లు. ఈ డేటా కన్నా ఉచిత పథకాలు కన్నా అందించామనుకో దాన్ని డేటా ఫ్రీ అంటారు. ఫైనల్ గా ఈ డేటాకి ఎత్తుకోబోయి కన్నా బ్రెయిన్ కన్నా ఒకరు బ్రెయిన్ పెట్టామనుకో దాన్ని ఏమంటారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి ఇలాంటి సరికొత్త నిర్వచనము ఇవ్వడం కేవలం మా రాష్ట్ర వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికే సొంతము. అందుకు ఆయన ముఖ్యంగా ధన్యవాదాలు.